అందరికీ నమస్కారం. పూర్వం హిరణ్యాక్షకుడు అనే రాక్షసుని బాధ నుండి భూమిని రక్షించడానికి వరాహస్వామి ఎలా అయితే అవతారం పొంది భూమిని రక్షించాడో, రా రాక్షసుల బాధ నుంచి భూమిని రక్షించడానికి అవతరించిన తల్లి వారాహిదేవి. ఈ అమ్మవారి రూపం నల్లని కాంతితో, వరాహమూర్తితో, శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయ వరదానంతో భక్తులకు దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, దున్నపోతు, ఆవు, గేదె అంటివి ఈ అమ్మవారి వాహనం. వీటి మీదనే వారాహిదేవి నిత్యం సంతోష సంచరిస్తూ ఉంటారు. వారాహిదేవి కథను కొన్ని పురాణాల్లో వివరించారు. అయితే ఒక్కో పురాణాల్లో ఒక్కో విధానంగా మనం విధంగా చూస్తాం. మూర్ఖ ముందుగా మార్కండేయ పురాణం ప్రకారం చూస్తే పూర్వకాలంలో శుంభుని శుంభులు అనే రాక్షసులు ఉండేవారు. వారిని చంపడానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళ శరీరం నుండి కొంతమంది దేవతలను సృష్టించారు. అందులో శివుడి నుండి శివాని అనే దేవత పుట్టింది. అందులాగే విష్ణువు నుండి వైష్ణవ దేవత పుట్టింది. బ్రహ్మ నుండి బ్రహ్మిణి దేవత అని పుట్టింది. అయితే వీళ్ళతో పాటుగా విష్ణుమూర్తి అవతారమైన వరాహస్వామి శరీరం నుండి కూడా ఒక దేవత పుడుతుంది. ఆ దేవతనే వారాహి. అలాగే ఈ దేవతలందరూ కూడా ఒక్కో దిక్కున ఒక్కో దేవత పాలించగా వారాహిదేవి ఉత్తర దిక్కును పాలిస్తుందని మార్కండేయ పురాణంలో ఉంది. నెక్స్ట్ పురాణానికి వెళ్తే అది దేవి భాగవతంలో కూడా వారాహిదేవి గురించి వివరించగా అందులో పూర్వకాలంలో రక్తబీజుడనే రాక్షసుడు దేవుళ్లను మనుషులను సంహరిస్తూ ఉండగా పార్వతీదేవి దుర్గాదేవి అవతారం ఎత్తి రక్తబీజుడును గాయపరిచినప్పుడు రక్తబీజుడి శరీరం నుండి రక్తపు చుక్క భూమి మీద పడి ఒక్కొక్క రక్తపు చుక్క నుండి కొత్త రాక్షసుడు పుట్టుకొని వస్తాడు. అలా రక్తబీజుడి సైన్యం కొన్ని కోట్ల రాక్షసులను పుట్టిస్తుండడంతో దుర్గాదేవి రక్తబీజుడి సంహారం కోసం తన దేహం నుండి సప్త మాత్రికలను పుట్టించింది. అయితే ఇక్కడ మాత్రికలు అంటే దుర్గాదేవి అవతారాలు. కానీ ఆ అవతారాలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. దుర్గాదేవి అవతారాలు బ్రహ్మ, మహేశ్వర, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, అలాగే చాముండి అని ఏడు అవతారాలను సృష్టించింది. అయితే ఇక్కడ వారాహిదేవి రక్తబీజుడిని సంహరించేందుకు ఉగ్ర రూపం దాల్చి శ శత్రువుల శవాలపైన కూర్చొని అమ్మవారి దంతాలు శత్రు వినాశనం చేసిందని, ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవిని వంద యుద్ధానికి పిలవగా వారాహిదేవితో పాటు మిగిలిన ఆరుగురు దేవతలు దుర్గాదేవి దేహంలోకి వెళ్ళిపోయి రక్తబీజుడిని సంహరించినట్లు దేవి భాగవత పురాణంలో వివరించారు. నెక్స్ట్ వరాహ పురాణంలో వారాహిదేవి అసూయ అనే వికారానికి ఆది దేవతగా వివరించారు. మధ్య పురాణంలోనే వారాహి అమ్మవారు అంధకాసురుడనే రాక్షసుడిని సంహరించడానికి పుట్టిందని, ఈ రాక్షసుడు కూడా రక్తబీజుడు లాగానే ప్రతి రక్తపు చుక్క నుండి రాక్షసుడు పుట్టుకొస్తాడని, ఈ రాక్షసుడిని వధించడానికి శివుడు వారాహిదేవిని సృష్టించినట్టుగా మత్స్య పురాణంలో ఉంది. చివరగా వామన పురాణం ప్రకారం దుర్గాదేవి పుట్టించిన సప్త మాత్రికలు చండిక అవతారం నుండి పుట్టినట్టు, అలాగే చండిక అమ్మవారిని వీపు భాగం నుండి వారాహిదేవి పుట్టినట్టు వామన పురాణంలో వ్రాయబడింది. పురాణాలే కాకుండా లలితాదేవి స్తోత్రంలో వారాహి అమ్మవారి మహిమ గురించి వివరించగా అందులో లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని కొలుస్తారు అని, ఈ స్తోత్రంలో వారాహిదేవి భక్తులకు అండగా ఉండేందుకు ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుందని తెలిపారు. ఇక వారాహిదేవి మరొక రూపమే లక్ష్మీ అమ్మవారు. కొందరు భక్తులు వారాహిదేవిని లక్ష్మీదేవిగా కొలుస్తారు, కానీ మానవ రూపంలో పూజిస్తారు. ప్రతి మనిషిలోనూ వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుందని, మణిపుర, స్వాధిష్టాన, మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ అమ్మవారి ముఖ్య దేవతగా పూజలు అందుకుంటున్న కొన్ని దేవాలయాలు సైతం రాత్రి వేళలో తెల్లవారుజామున మాత్రమే దర్శనం ఉండదు. ఎందుకంటే మిగిలిన సమయాలలో వారాహిదేవి గ్రామం చుట్టూ తిరిగి ఊరిని రక్షిస్తూ ఉంటుందని అక్కడ ప్రజల నమ్మకం. తెల్లవారుజామున రాత్రి వేళల్లో వారాహిదేవిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ వాటంతట అవే తొలగిపోతాయని, శత్రు భయాలు ఉండవని, ఆకా అపార జ్ఞానం పొందవచ్చునని, మనిషిలోని కుండలి శక్తి జాగృతమవుతుందని చెప్తారు. వారాహి అమ్మవారి పేరు మీద ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల విజయాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. వారాహి అమ్మవారి ప్రసిద్ధి ఆలయాలు వారణాసి, చౌరాసి, పైలాపూర్లో ఉన్నాయి. వారాహి దేవి గురించి అన్నిటికంటే ముఖ్యంగా బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో కనిపిస్తుంది. భండాసురుడిని వధించేందుకు దేవతలందరూ కలిసి ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించగా ఆ యజ్ఞం నుండి శ్రీ లలిత మహా త్రిపుర సుందరి దేవి పుట్టింది. లలితాదేవి మహాసామ్రాజ్ఞి. జ్ఞానం నుంచి శ్యామలాదేవి పుట్టించి ఆమెకు మంత్రి పదవిని అప్పగించింది. అలాగే లలితాదేవి తన అహంకారం గురించి వారాహిదేవిని సృష్టించి ఆమెకు సేనా నాయకి పదవిని అప్పగించింది. అయితే వారాహిదేవి ప్రస్తావన మనం నిత్యం పఠించే లలిత సహస్రనామ సూత్రాలలో రెండుసార్లు వస్తుంది. అందులో మొదటిది గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కుర అని. అంటే గిరిచక్ర రథం అంటే వరాహాలచే పూజించబడిన రథం అని అర్థం. ఆ రథం పైన ఉన్న అమ్మవారు దండనాథ. ఇక దండనాథ అంటే సేనాధిపతి అని అర్థం. అయితే వరాహాలు కూర్చిన రథంపై కొలువు తీరిన సేన నాయకి వారాహిదేవి అని ఈ నామం అర్థం. ఇక లలితాదేవి సైన్యంలోనూ రథ, గజ, అశ్వ, సైన్య బలాలన్నీ వారాహిదేవి ఆధీనంలోనే ఉంటాయి. లలిత సహస్రనామంలో వారాహిదేవి గురించి మరోచోట విషంగ ప్రాణహరణ వారాహి విలీనదిత అనే నామం వస్తుంది. దీనికి అర్థం భండాసురుడు సోదరుడైన విషాంగుని సంహరించిన వారాహిని చూసి లలితాదేవి సంతోషించిందని ఈ నామ అర్థం. లలితోపాఖ్యానం పూర్తిగా పారాయణ చేస్తే లలిత, శ్యామల, వారాహితో పాటు బాల త్రిపుర సుందరిని సంహత్కరి, అశ్వరుడ నకులేశ్వరి, జ్వాలామారిణి ఇలా ఎన్నో దేవతల అవతార విశేషాలను తెలుసుకోవచ్చు. శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలోను వారాహి ధరణి ధ్రువ అనే నామం కనిపిస్తుంది. శ్రీ మహాలక్ష్మి లాగానే వారాహిదేవి కూడా వివిధ రూపాలలోనే పూజలు అందుకుంటుంది. అవి మహావారాహి, మధ్యవారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, లఘువారాహి, చండవారాహి, క్రోధవారాహి, కిరాత వారాహి ఇలా అనేక అవతారాల్లో వారాహిదేవి ఆరాధనలు చేస్తూ ఉంటారు. అయితే వారాహి రాణి గ్రంథంలో ఐదు రూపాల్లోనే వర్ణించారు. దాని ప్రకారం ఈ అమ్మవారు అనేక ఆయుధాలను ధరించి ఉంటుంది. శంఖ చక్రాలు, ధనుర్దానాలతో పాటుగా గద, గంట, శామరం వంటి ధరించి అమ్మవారిని దర్శనమిస్తుంది. వారాహిదేవికి అన్నిటికంటే నాగలి, రోకలి ప్రధానమైన ఆయుధాలు. వీటితో పాటు అభయ వరద ముద్రలతో ఆ తల్లి ప్రసన్న వదనంతో భక్తులను అనుగ్రహిస్తుంది. వారణాసి ఇండియాలోని అతి ప్రాచీక ప్రాచీన పుణ్యక్షేత్రం అని తెలుసు. కానీ దీనికి ఈ పేరు ఎలా వచ్చింది అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. నిజానికి ఆ ప్రదేశంలో వరుణ, ఆసై అని రెండు నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. కాలక్రమేణా వారణాసి అనే పేరు వచ్చింది. ద్వాదశ జ్యోతిర్లింగాలలోని ఒకటి పుష్పేశ్వర లింగం వారణాసిలో ఉండడం వలన కాశీలో మరణిస్తుంది, ముక్తి లభిస్తుందని హిందువులు నమ్ముతారు. అయితే ఇక్కడ కొంతమందికి మాత్రం తెలిసిన పవిత్రమైన పవర్ఫుల్ దేవాలయం కూడా ఒకటి. అదే వారాహి అమ్మవారి దేవాలయం. వారణాసిలోని ఉగ్ర వారాహి అమ్మవారి దేవాలయం ఉంది. ఈ దేవాలయం భూమి లోపలకు ఉంటుంది. ఈ దేవాలయంలో ఉగ్ర వారాహి అమ్మవారి విగ్రహం చాలా పెద్దదిగా ఉంటుంది. కానీ విచిత్రంగా ఈ మందిరం లోపలికి పూజారులకు తప్పితే ఎవరికి ప్రవేశం లేదు. ఉదయం ఎనిమిది గంటల లోపు ఇచ్చే ఆరతికి మంగ్ భక్తులను మందిరంలోకి అనుమతించిన మందిరం కిందికి మాత్రం వెళ్ళనీయరు. కేవలం పై భాగంలో ఉన్న రెండు రంధ్రాల ద్వారానే విగ్రహాన్ని చూడాలి. ఆ రంధ్రాల ద్వారా అమ్మవారి ముఖం అలాగే పాదాలు మాత్రమే మనం చూడగలుగుతాం. కేవలం నాలుగు గంటల సమయంలో దర్శనానికి మాత్రమే అనుమతిస్తారు. ఆ తర్వాత ఈ గుడిని మూసివేస్తారు. అయితే దర్శించాల్సిన సమయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మా అందరినీ, అంటే వారాహి దేవి వారణాసికి గ్రామదేవత. చీకటి పడినప్పటి నుండి మార్నింగ్ త్రీ థర్టీ వరకు గ్రామం చుట్టూ తిరిగి ఈ మందిరానికి వచ్చే ప్రశాంతంగా ఉంటుంది. అందువలన అమ్మవారి అనుగ్రహంలో పాటు నాలుగు గంటలు మాత్రం పూజ చేసి భూమిలో ఉండే అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల నుంచి దర్శనం చేసుకోవాలి. ఈ అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలోనే అలంకరణ చేసి ఆరతి చేసి శక్త సెకండ్లో భూగర్భ గదిలో నుండి బయటకు వచ్చేస్తాడు. ఆ.
ఆ తర్వాత ఆ రంధ్రాల నుండి భక్తులకు దర్శనానికి అనుమతిస్తారు. అయితే ఇక్కడ జరిగిన ఒక సంఘటన మాత్రం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అది కొన్ని నెలల క్రితం కొత్తగా పెళ్ళైన ఒక జంట అన్ని దేవాలయాల్లో దర్శనం చేసుకుంటూ కాశీకి వచ్చి వారణాసిలో ఉన్న వారాహి అమ్మవారికి టెంపుల్కి వెళ్ళారు. అయితే పూజారి ఎప్పటిలాగానే రంధ్రాల నుండి చూసి వారిని దర్శించుకోమని చెప్పాడు. కానీ వాళ్ళు వినలేదు. మాకు డైరెక్ట్ దర్శనం ఇప్పించండి అని వాదించారు. దానికి పూజారి ఒప్పుకోలేదు. దానితో అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుందా, భక్తులను చూడనివ్వరా అని పూజారితో వాదించడం మొదలుపెట్టారు. అప్పుడు పూజారి అమ్మవారికి శాంతకళ, ఉగ్రకళ అనే రెండు రూపాలున్నాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. కానీ ఉగ్రకళ అంటే దుష్ట సంహారం కోసమే ఎత్తిన అవతారం. ఆ కళని శాశ్వ సామాన్య ప్రజలు చూసి తట్టుకోలేరు. నేను వెళ్తేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా పూజ ముగించుకొని వచ్చేస్తాను. మనం సూర్యుడిని ఉదయం చూసినట్టుగా మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది అదే సూర్యుడు, మధ్యాహ్నం ఉన్నది కూడా అదే సూర్యుడు. కానీ మధ్యాహ్నం చూస్తే కళ్ళు కనపడవు, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణ అర్థమై అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు అని చూడకూడదు అని ఎంతో మంచిగా పూజారి చెప్పిన ఆ నవదంపతులు వినలేదు. వినకుండా మీరు అమ్మవారిని చూడనివ్వకపోతే కోర్టుకి వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటామని మొండు పట్టు పట్టారు. దీంతో పూజారి వీళ్ళు వినట్లేదు అని అమ్మవారి వద్దకు ఆ కొత్త జంటను తీసుకెళ్లారు. క్షణాల వ్యవధిలో పూజారి ఆరతి వెలిగించి ఇచ్చేలోపే వారిద్దరు కింద పడి మరణించారు. మహాశక్తి కలిగిన వారాహి అమ్మవారు కాశీక్షేత్రంలో కొలువై ఉన్నందున ఆ అమ్మ గ్రామదేవత కారణం లక్షణాలతో వారాహిలో ఇంతవరకు కరుణాకటాక్షం నమోదు కాలేదు. ఈ అమ్మవారిని ఎవరైతే నమ్ముకుంటారో వారి అమ్మ అనుగ్రహంతో పాటు జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మరొక టెంపుల్ గురించి చూస్తే అది శ్వేతలక్ష్మి వారాహి మాత టెంపుల్. అది వస్తలేదా ఆంటీ? దశానంద వ్యక్తికి తన లక్ష్మీ రూపంలోని అభయహస్తం మరియు కమలంలో శ్వేత వారాహిదేవిగా వారాహిదేవి దశానందను ఆశీర్వదించి ఆమె ఆలయం నిర్మించమని చెప్పింది. అప్పటి నుండి దశానంద మహావారాహి మాతను శ్వేతలక్ష్మి వారాహిగా భావించి ఆ రూపంలోనే అమ్మవారిని ఆరాధిస్తున్నాడు. అయితే శ్వేతలక్ష్మి వారాహి అమ్మవారి మొదటి ఆలయం టూ థౌజండ్ థర్టీన్లో వరంగల్ జిల్లాలోని రేగొండలో నిర్మించబడింది. ఇదే కాకుండా వారాహిదేవిని తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, గుజరాత్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, అస్సాం రాష్ట్రాలలో ఎంతో భక్తితో పూజిస్తారు. అయితే ఒరిస్సాలోని తొమ్మిదవ శతాబ్దానికి చెందిన వారాహి దేవాలయం చౌరాసిలో ఉంది. ఇది కోనార్కు నుండి సుమారు కోటింగ్ కిల్ ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలోని వారాహి దేవి మధ్య వారాహిదేవిగా తాంత్రిక ఆచారాల్లో మరియు పూరి జగన్నాథ్ ఆలయం ద్వారా పూజింపబడుతుంది. ఇది నేపాల్లోని వారాహి టెంపుల్తో సంబంధం కలిగి ఉంటుంది. ఇక్కడ నేపాల్లోని వారాహి అమ్మవారిని వారాహిగా పిలుస్తారు. అయితే వారాహి టెంపుల్లో కూడా ఈ అమ్మవారిని మధ్య వారాహి రూపంగా పూజిస్తారు. ఈ టెంపుల్ పేవా సరస్సు మధ్యలో ఉంది. మన ఇండియాలో ఉత్తరప్రదేశ్లోని కొన్ని ప్రాంతాల్లో వారాహిదేవిని పాతాళ భైరవిగా పూజిస్తారు. రాజస్థాన్లో నైన్ హండ్రెడ్ ఇయర్స్ పురాతనమైన వారాహి అమ్మవారిని దేవాలయం జైపూర్లోని అంబర్లో ఉంది. గుజరాత్లోని దదానా అనే గ్రామంలో ఒక వారాహి టెంపుల్ ఉంది. ఇక్కడ దేవతను దతానియా అనే ఇంటి పేరుతో గోత్రదేవిగా ఈ అమ్మవారు పూజింపబడుతుంది. అలాగే తమిళనాడులోని చెన్నై, మైలాపూర్లోని వారాహి టెంపుల్స్ ఉన్నాయి. దీనితో పాటుగా వేజంతంగా మల్ దగ్గర పెద్ద దేవాలయం కూడా ఈ అమ్మవారికి నిర్మించబడుతుంది. అలాగే తమిళనాడులోని మరొక ఆలయం త్రిజాపల్లిలోని ఒయ్యూరులోని కొలువనీర్ మందిర్ నగర్కి వెళ్ళే మార్గంలో వారాహిదేవికి సపరేట్గా ఒక ఆలయం ఉంది. వీటితో పాటుగా మహావారాహి అమ్మవారి సన్నిధి బృహదీశ్వర ఆలయం దగ్గర తంజావూరులోని విడిగా ఉంది. మరొక ప్రముఖ మరాహి వారాహి దేవాలయం కోయంబత్తూరులో ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో వారాహిదేవిని పంచమ మాత్రికగా పూజిస్తారు. ఇక్కడ భువనేశ్వర్లో కూడా ఒక దేవాలయం వారాహి అమ్మవారికి కొలువై ఉంది. ఇవి వారాహి అమ్మవారిని పూజించే దేవాలయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.